రీసెంట్గా MalabarGold కంపెనీని బాయ్కట్ చేయాలని ఎందుకు ట్రెండ్ అవుతుందో చూస్తే, September 6th, 2025న ఇండియాకి చెందిన Malabar Gold and Diamonds company United Kingdom లోని బర్మింగ్హామ్ లో ఒక కొత్త షోరూమ్ ఓపెన్ చేసింది. ఆ కొత్త షోరూమ్ ప్రమోషన్స్ కోసం సోషల్ మీడియాలో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ ని ఇన్వైట్ చేసింది. అందులో ఆ ఈవెంట్ కి లండన్ లో ఉన్న ఒక PakistaniInfluencer ని AlishbaKhalid ఈవెంట్ కి వెళ్లి ఇన్స్టాగ్రామ్ లో ఫొటోస్ ని పోస్ట్ చేసింది. అయితే ఈ AlishbaKhalid ఇన్స్టాగ్రామ్ లో ఉన్న ఓల్డ్ పోస్టులలో ఇండియా యొక్క మిషన్ అయిన OperationSindoor ని విమర్శించిన కామెంట్స్ ని మన ఇండియన్స్ చూసి, ఒక ఇండియన్ కంపెనీ ఇండియాని విమర్శించిన వాళ్ళతో ప్రమోషన్ చేసుకోవడం ఏంటని వెంటనే బాయ్కట్ MalabarGold అనే హ్యాష్ ట్యాగ్ ని ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ లాంటి సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ప్రమోషన్ గురించి MalabarGold కంపెనీ చెప్తుంది ఏంటంటే, మేము ఆమెని డైరెక్ట్ గా తీసుకోలేదు, యూకేలో ప్రమోషన్స్ చేసే బయట ఏజెన్సీ ద్వారా ఆమెని చూస్ చేశారు. ఆమె గురించి తెలిసిన వెంటనే ఆ ఇన్ఫ్లుయెన్సర్ తో ఉన్న అగ్రిమెంట్ ని వెంటనే క్యాన్సిల్ చేశామని MalabarGold కంపెనీ చెప్పింది. అండ్ సోషల్ మీడియాలో MalabarGold కంపెనీ పైన ఫేక్ పోస్టులు ఎక్కువైపోతున్నాయని బాంబే హైకోర్టులో లీగల్ గా కంప్లైంట్ చేసింది. కోర్టు గూగుల్, ఫేస్బుక్, యూట్యూబ్ వంటి ప్లాట్ఫామ్స్ లో MalabarGold గురించి ఉన్న ఫేక్ ఇన్ఫర్మేషన్ ని డిలీట్ చేయాలి అని కోర్టు ఆర్డర్ చేసింది.